సరేనండి, వీడియోలోకి అయితే వెళ్దాం. ఇక వీడియోలో ఒక్కొక్క ఆడ కొంచెం ఆలస్యంగా అయినాయి మాటలు, అవి కొంచెం కవర్ చేసుకోండి. నేను ఎప్పుడు ఫుల్ వీడియో చేయలేదు, ఇట్లా ఏమన్నా తక్కువ పోతుండొచ్చు. నాకైతే కొత్తగా వీడియో తక్కువ చేయడం ఫస్ట్లో చేసినా కానీ ఇంకా మధ్యలో మొత్తం వదిలేసిన. తప్పక చూడండి లాంగ్ వీడియో అయితే చూసి లైక్ కొట్టండి. లైక్లు అయితే అసలు రావట్లేదు, సబ్స్క్రైబర్స్ బాగానే వస్తారు కానీ.
ఆమె చాయ్ పెట్టమంటే అట్నే వండుతుంది. మమ్మీ చాయ్ పెడతలే జరా, ఫ్యాన్ పని చెప్పు, నేను పెట్టగలను.
పెట్టుబడి అమ్మా అమ్మా పెట్టుబడి
వస్తాను, పెట్టరా నాన్న, ఏమైతుంది జరా?
వస్తుంది
అందులో అది అది దాన్ని ఏమంటారు, ఐసు బయటికి వాళ్ళు తీసి పెడితే అది ఐసు బయటకు వచ్చింది.
ఐసా
ఎట్లుంటుంది అనుకున్నావు మనోళ్ళ సంగతి. ఇగో హాయ్ అండి, నేనైతే చాయ్ పెడుతున్నా, అల్లం చాయ్. అల్లం దంచేయ, షుగర్ వేసిన అల్లం చాయ్, అల్లం అయితే దంచుతున్నా. చూడండి, మేమైతే అల్లం చాయ్ తాగుతాం ఎక్కువ.
చాలా అల్లం వేసినా.
హాయ్ అండి, ఇగో చాయ్ అయితే తాగుతున్నాము. అల్లం చాయ్ కావాలంటే అల్లం
పూలు అయితే కడుతున్నా. మాకైతే మస్తు పూలు వెళ్తాయండి, ఎందుకంటే చెట్లకైతే బాగా వస్తాయి. రెండు రోజులు అయితే పూలు తెంపక అన్నీ రాలిపోయినాయి. వాళ్ళు వీళ్ళు వచ్చి పూలు పెట్టుకో అట్లనే వడవస్తున్నావు అంటారు. మేమైతే పూలు అయితే ఇదిగోండి, పూలు అయితే కట్టిన. ఈ పూలు బయట తేవాలంటే ఇప్పుడు అరవై రూపాయలు ఎంత. నేనైతే పూలు ఎక్కువ కొననండి, ఇగో మా చెట్టుకే పూసినాయి పూలు అయితే. నాకు చిన్నగా ఉన్నప్పుడు అయితే మా ఫ్రెండ్స్ మేము కాగితాలు కట్టి చేసుకునేది. ఇంకా అటు ఇటు అల్లడం అయితే అప్పుడే నేర్చుకున్నాము. ఇంకా చూడండి ఎంత బాగుంటాయో పూలు అయితే. మల్లెపూలు అంటే ఆడవాళ్ళకి ఎవరికైనా ఇష్టమే కదా, నాకైతే చాలా ఇష్టము. మాకైతే చాలా వస్తున్నాయి, ఎండాకాలం అయిపోయేదాకా ఫుల్. ఇక
చూడండి పెట్టుకుంటుంది ఎలా ఉన్నాయో చూసి చెప్పండి, బాగున్నాయా?
బాగున్నాయి కదా. ఆడవాళ్ళకి పూలు అంటే ఎవరికైనా అందం వస్తుందండి పూలతోటి కదా. నాకైతే బాగున్నాయి చూసి చెప్పండి. హాయ్ అండి అందరికీ. నేనైతే లాంగ్ వీడియో చేస్తున్నా ఈరోజు అయితే. సాయంత్రం కబుర్లు చెప్పుకుంటూ అన్ని పనులు ఉంటాయండి. సాయంత్రం చేసే పనులు టీ కాంచెల్లి తప్పక చూడండి. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఏదన్నా మంచిగా అనిపిస్తే కామెంట్ పెట్టండి, చెడుగా అయితే పెట్టకండి. ఎందుకంటే లాంగ్ వీడియోలు నేను ఎక్కువ చేయను, షార్ట్స్ వీడియోనే చేస్తాను. ఎందుకంటే లాంగ్ వీడియోలు అంటే ఇంకా ఏమో వ్యూస్ వస్తాయి రా. ఇగో బట్టలు చూడండి, టూ డేస్ నుంచి ఉతకలేదు, ఒకటేసారి ఉతికేసిన రెండు రోజుల బట్టలు. ఇవాళ ఇవాళ ఇంకా అట్లనే ఉంది దండ మీద, ఇప్పుడు ఆరేసిన. చూడండి మన ఆడవాళ్ళకైతే ఈ బట్టలు ఇంకే బట్టలు బట్టలు అయితే చాలా అండి. అసలు ఎట్లా ఉంటుందంటే అన్ని పనులు ఎత్తు, బట్టలు ఎత్తు, మళ్ళీ వంట, పొద్దున సాయంత్రం టిఫిన్, అన్నం కూర, మధ్యాహ్నం సాయంత్రం స్నాక్స్, నైట్ అన్నం. బట్టలు అయితే ఫోల్డ్ చేయడం అయిపోయిందండి. ఇక చూడండి కర్చీఫ్ ఒకటే ఉంది అన్నీ. ఇగో మా సారీ చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ మా సారీ. నా అయితే ఒక్క డ్రెస్ కూడా లేదు, వాళ్ళు నా వెంటనే ఉన్నాయి. ఇవాళ మొత్తం సపరేట్గా నా వండుకున్నా. అయ్యా ఇవి మా పిల్లలు ఇక ఇంకా నాకు ఏం లేవు. చూడండి ఎన్ని బట్టలు మనం ఆడవాళ్ళం అన్ని ఎంత చేసినా చేయలేదు, ఏం చేసింది ఇంటి దగ్గర ఉంది అని అంటారు. అవునా కదా?
చేసినావా ఇందిరా?
ఇంకేడయ్యా ఇవాళ శుక్రవారం పన్నెండు గంటల దాకా పని అయిపోయింది. అన్నం తినేసరికి పన్నెండు అయింది.
అరే
పని తింటా శుక్రవారం.
ఏం కూర వండినావు మరి?
పప్పు పాలకూర వేసిన, పొద్దున్న అన్నం అవుతుంది
ఇప్పుడు అన్నం ఏముండకు, రొట్టెలు తెచ్చినా అందరికి, రొట్టెలు జొన్న రొట్టెలు, ఆ, జొన్న రొట్టెలు తెచ్చినా.
అందరికా. అందరికి పది రూపాయలకి ఒకటి, యాభై రూపాయలు ఇప్పుడు
ఆ, యాభై రూపాయలు మొత్తం.
ఇగో మమ్మీ తీసుకో
ఐదు. ఏంటిదిరా ఇది?
కేక్. మా ఫ్రెండ్ బర్త్డే అలా.
ఓ అమ్మ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అంటే కేక్ పంపించింది వాళ్ళ ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్స్, నువ్వు తిన్నావాడా?
నేను మస్తు తిన్నా.